వ్యక్తి గల్లంతు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం గంభీరిగాం గ్రామ సమీప VarahalaGadda కాజ్వే దాటే ప్రయత్నంలో వరద ఉధృతికి కొట్టుకుపోయిన వ్యక్తి. పలాస మండలం దానగోర అనే గిరిజన గ్రామానికి చెందిన సవర లావణ్య 32 సంవత్సరాలు అనే వివాహితుడు గల్లంతు. పలాస వెళ్లేందుకు కాజ్వే దాటుతుండగా చోటు చేసుకున్న దుర్ఘటన. ఘటన స్థలానికి చేరుకున్న రెవెన్యూ పోలీసులు రెస్క్యూ టీంతో గాలింపు చర్యలు చేపట్టనున్న అధికారులు.
అంత ఎత్తు వచ్చినా అక్కడ ఉండకపోయేది నీరు.